Welcome to naavaTV news.
మండుటెండలో పడిగాపులు పడుతున్న పండుటాకులు పింఛన్ల కోసం సచివాలయ వద్ద పింఛనుదారులు ఎండవేడికి తట్టుకోలేక నీరసపడుతున్నారు. పనులు మానుకొని పింఛన్ల కోసం ఎదురు చూపులు చూస్తున్నారు వృద్ధులు, వికలాంగులు, వితంతువులు. గ్రామ సచివాలయం వద్ద వచ్చి పింఛన్లు తీసుకుంటున్నారు. జగనన్న వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పంపించి కుటుంబానికి పెద్ద కొడుకులా ఆదుకునేవాడని పింఛన్దారులు తమ బాధలు చెప్పుకున్నారు.
జగన్ బాబు గారు, ఇలా ఇలాగ జరుగుతుందండి. ఎండలో పడి ఇక్కడేమో ఆడవాళ్ళు మగవాళ్ళు బాధపడుతున్నామండి. రోజులేమో దాటుకుపోతున్నాయి. టైంకేమో ఆరోగ్యం ఇచ్చేసేవారు. ఈ నంబడే ఎండలో పడి మేము ఉంటున్నామండి. ఈ మజ్జిగలో అయ్యి ముసలోళ్ళకి ముక్కోళ్ళకి ఇస్తున్నారు, అన్నీ బాగానే చేస్తున్నారండి. ఇప్పుడు వాళ్ళేమో ఆరు రోజులు ఆపడం వల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నామండి చాలామంది. మాకేమో పన్నెండు పన్నెండు అయిందండి, ఇంకా డబ్బులు రావట్లేదు. ఇది చంద్రబాబు నాయుడు ఇలా చేస్తున్నాడు. మరి అక్కడేమో దూడలు మాడిపోతున్నాయండి. పొలాలు ఉన్న వాళ్ళు కూడా ఇస్తున్నారు కదా మీరు. అక్కడేమో దూడలు మాడిపోతున్నాయండి, ఎండలో పడి అయ్యి ఉంటున్నాయి. వేసవకాలం ఎలాంటి పెట్టారండి వీళ్ళు. ఎలక్షన్ వచ్చిందని ఆఫ్ చేసామంటున్నారండి. మరి దీన్ని అసలు మరి చంద్రబాబు నాయుడుకి అసలు ఎలా ఓడింతారో మీ తెలివితేటలుగా మేము పెదలందరం మీ వెనకాల మేము ఉంటాం. మీరు కూడా కులపాఠం గట్టిగా చెప్పాలి. మరి ఇప్పుడు ఓ మాదిరిమైన వాళ్ళేమో దూడలు మాడిపోతున్నాయండి పింఛను గురించి. ఓ మాదిరిమైన ముసలి వాళ్ళేమో మొఖం తిరుగుతూ ఈ టెంట్లు వేసి ఇక్కడ మజ్జిగలు వేస్తున్నారండి. అన్ని ఏర్పాట్లు చేస్తున్నారండి పాపం. చేస్తే ఈ ఎండల్లో ముసలోళ్ళు, కుంటోళ్ళు, నడ్డోళ్ళు, మోగోళ్ళు, రకరకాల జనం ఉన్నారు కదండి. అలాంటి వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. వాళ్ళు ఏమంటున్నారంటే చంద్రబాబు నాయుడు వాళ్ళు మమ్మల్ని ఏదో బుర్ర చల్లుతున్నారు, డబ్బు లేక వాళ్ళు ఎలా చేస్తున్నారని వాళ్ళు మాట్లాడుతున్నారండి చంద్రబాబు నాయుడు వాళ్ళు. ఇంత ఇంత బాధపడుతున్నామండి. గుడ్డోళ్ళు, నడ్డోళ్ళు, ఓ రకరకాలుగా కుంటోళ్ళు, ఓ మాదిరి ముసలోళ్ళు వంగింటాం నడుస్తాం. పాపం ఇక్కడ పందిళ్ళు వేసి మజ్జిగలన్నీ చక్క పెడుతున్నారు. అది ఎక్కడి నుంచో నడిచి రావాల్సి వస్తుందండి. ఇంటింటికి వచ్చి వాళ్ళేమో ఇవ్వద్దు, చెయ్యొద్దు, ఓట్లు వేయమంటారని చంద్రబాబు నాయుడు వాళ్ళు ఏం చేశారంటే ఆఫ్ చేసి మనీ అడ్డంగా తిరుగుతున్నారండి. మరి ఏమంటున్నారండి, ఆడి దగ్గర డబ్బులు లేవు, డబ్బులు లేక నాలుగు రోజులు ముందుకు జరిపిన తనకే రకరకాలుగా చెప్తున్నారండి. మరి సార్ మీరు దీన్ని కంట్రోల్ చేయించాలి. మేము పెదలు, మేము ఓట్లు అయినా ఉన్నాం. ఆ ఏదో బుద్ధి ఎలా చెప్పాలో, మేము అన్నం తింటున్నాం మీరు పెట్టిన తోటి. నెలకు మూడేళ్ళు ఇస్తాం, రైతుకేమో రకరకాలుగా డబ్బులు ఇస్తాం, అన్నీ జరుగుతున్నాయి. రబడీల కింద బయలుదేరారండి తెలుగుదేశం వాళ్ళు. ఎక్కడుంటే అక్కడ గుండాల కింద ఉన్నారండి. మరి చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి మరి మీరు.